Hi, hello, welcome to GRTV Health channel. పచ్చి గుడ్లు తాగితే ఎక్కువ బలం వస్తుందా? అపోహలు కాదు, అసలు వాస్తవాలు ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ప్రోటీన్ లెక్క ఇది. నోయిడాలోని Nidan mother and child care శిశు వైద్యుడు డాక్టర్ వెల్లడించిన వివరాల ప్రకారం ప్రోటీన్ శోషణ విషయంలో ఉడికించిన గుడ్లదే పైచెయ్యి. వీటిని తిన్నప్పుడు మన శరీరం అందులోని ప్రోటీన్ను 90% వరకు గ్రహించగలదు. పచ్చిగా తీసుకున్నప్పుడు శరీరం కేవలం 50% ప్రోటీన్ మాత్రమే గ్రహిస్తుంది. అంటే మీరు పచ్చిగుడ్డు తినే కంటే ప్రోటీన్ వృధా అవుతుందన్న మాట. సాల్మోనెల్లా బ్యాక్టీరియా. పచ్చిగుడ్లలో సాల్మోనెల్లా అనే ప్రమాదకర బ్యాక్టీరియా ఉంటుంది. ఇది తీవ్రమైన ఫుడ్ పాయిజనింగ్, విరోచనాలు, వాంతులు, కడుపు నొప్పికి దారితీస్తుంది. బయోటిన్ లోపం. పచ్చిగుడ్లో అమిడియన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఇది మన శరీరం విటమిన్ B7ను గ్రహించకుండా అడ్డుకుంటుంది. దీనివల్ల జుట్టు రాలడం, గోళ్ళు పెరుసుగా మారడం వంటి సమస్యలు వస్తాయి. గుడ్డును ఉడికించడం వల్ల ఈ అమిడియన్ నాశనం అవుతుంది. జీర్ణ సమస్యలు. పచ్చి గుడ్డు తింటే వికారం, గ్యాస్, అజీర్ణం వంటి సమస్యలు ఎదురవ్వడం చాలా సాధారణం. అంతేకాకుండా గుడ్లలో ప్రోటీన్తో పాటు విటమిన్ డి, B12 ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అయితే వ్యక్తి వయసు, బరువు, వాతావరణాన్ని బట్టి గుడ్ల సంఖ్యను నిర్ణయించుకోవాలి. గుడ్లు సహజంగా వేడిని కలిగిస్తాయి కాబట్టి వేసవిలో వీటి పరిమాణాన్ని పరిమితం చేయడం మంచిది. పూర్తి పోషకాలు అందాలంటే గుడ్డును ఎల్లప్పుడూ ఉడకబెట్టి లేదా వండి మాత్రమే తీసుకోవాలని వైద్యులు సలహా ఇస్తున్నారు.